హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈ రోజు జరగబోతున్న ఈ సరికొత్త కార్యక్రమంలో ఎవరవుతారు అగ్రహారం సీతాపతి? మొదటి పోటీదారుడు మా శివ, రెండవ పోటీదారుడు ఏ నీ పేరేంటి?
ఏ నీకు తెలీదా?
అడిగిన దానికి సమాధానం చెప్పు.
ప్రతాప్.
ఆ ప్రతాప్.
ఇప్పుడు నా మొదటి ప్రశ్న నా తమ్ముడికి. బ్రహ్మసూత్రాన్ని రాసింది ఎవరు?
వేదవ్యాసుడు.
ఏ కరెక్ట్ గా చెప్పారా నువ్వు. అది నా తమ్ముడు అంటే. ఏ కొడుమోహోడా, ఇప్పుడు నువ్వు అడుగు.
చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
ఓకే మిస్టర్ శివ, మీకు ఫస్ట్ క్వశ్చన్, సూర్యుడు ఏ దిక్కున ఉదయిస్తాడు?
రే మావా, రోజు నేను లేవక ముందే ఉదయిస్తాడ్రా, ఎక్కడంటే నాకేం తెలుసు. ఇది చాలా టఫ్ మావా.
ఆ ఓడిపోయాడు ఓడిపోయాడు, బుద్ధి వచ్చింది వాళ్ళకి. మామ నీ కూతురు నాకే.
ఎవడు చెప్పాడు ఓడిపోయాడని? ఆగు శివ, ఆలోచించి చెప్పు, సూర్యుడు ఏ దిక్కున ఉదయిస్తాడు?
ఏంటాగేది?
తూర్పు. తూర్పు.
ఓ తూర్పునా తూర్పునా తూర్పునా.
ఏ ఏ మోసం మోసం మోసం
ఏయ్, ఎవడిదిరా చీటింగు?
నీదే.
కోసి చూడు, బ్లడ్ లోనే చీటింగ్ అనేది లేదు.
రే తమ్ముడు కూల్. శ్రీకృష్ణుడు బోధించిన చివరి గీత పేరేంటో ఆలోచించి చెప్పు తమ్ముడు.
ఆ ఉద్భవ గీత.
హే ఎక్స్ట్రాడినరీ రా.
చెప్పట్లు చెప్పట్లు, ఏ నేనే గెలిచాను.
ఏయ్ ఇప్పుడు నువ్వు అడుగు.
Okay, what the what the life, అమ్మాయిలంటే top, what the life what the life.
yeah yeah
ఈ పాట ఏ సినిమాలోది?
రేయ్, ఇది మా రౌడీ హీరో విజయ్ దేవరకొండ గీతా గోవిందంలోది.
ఇది మోసం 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 చేశారు, మోసం.
ఏంట్రా మోసం? నిన్ను గీత గురించి అడిగాడు, నన్ను గీత గురించి అడిగాడు. ఆరరే
రే తమ్ముడు వదిలేరా, నువ్వే గెలుస్తావు అనడంలో అనుమానం అనేదే లేదు. యజుర్వేదంలో
ఒరే జఫా, నోరు మూసుకొని పైకిలే. యజుర్వేదం అధర్వణ వేదం అంటూ నన్ను ఇరికించడానికి ఇక్కడికి వచ్చావా నువ్వు? వాని చూడు ఎంత ఈజీగా అడుగుతున్నాడో, క్లూ కూడా ఇస్తున్నాడు. నువ్వు కూర్చొని చూడు. చూడు మామా, అదంతా నాకు తెలియదు. వాడే నన్ను క్వశ్చన్ అడగాలి, చేతులు చూపించుకొని క్లూ ఇస్తూనే ఉండాలి. ఒరే ఇస్తావుగా?
రే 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 వద్దురా వద్దురా.
నిన్ను కూడా నేనే అడగాల? ఓకే, ఇప్పుడు మన శివగారిని క్వశ్చన్ అడిగే సమయం. శివగారు, ఇందులో ఎన్ని వేళ్లున్నాయో చెప్పండి.
రే, నువ్వు ఇంత కష్టమైన క్వశ్చన్స్ అడిగితే ఎలా తప్పురా ఇది?
మరి ఒక్కొక్కరికి ఒక న్యాయం కాదు కదా. పోటీ అన్న తర్వాత ఇద్దరికి కూడా కష్టమైంది, తనకి కష్టమైందే, నీకు కష్టమైందే. దయచేసి చెప్పండి, ఇందులో ఎన్ని వేళ్లున్నాయి?
ఐదు.
Right answer.
మామా ఏంటి మామా ఇదే? ఏ ప్రశ్న అడుగుతున్నాడు వాడు? చైను చూపిస్తాడు, క్లూని ఇస్తాడు, వాడి ఇష్టం ఉన్నట్టు చేస్తున్నాడు. ఇదేమో న్యాయమా మామా?
నిన్ను కూడా చేయి చూపించి అడుగుతాను, కంగారు పడకు.
అడుగు.
ఓకే, ఇప్పుడు ప్రతాప్ గారిని క్వశ్చన్ అడిగే సమయం ఆసన్నమైంది. మిస్టర్ ప్రతాప్, ఏయ్ క్వశ్చన్ అడిగానా?
ఐదు వేలు ఐదు వేలు.
మరి మూసు కూర్చో. మిస్టర్ ప్రతాప్, ఈ చేతిలో ఎన్ని రేఖలున్నాయి?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
ఒరేయ్, ఏం ప్రశ్న అడుగుతున్నావు తెలుస్తుందారా? రేఖలు ఇవ్వడం చెప్పగలరా?
చెప్పాలమ్మా, అదే కదా గేమ్ అంటే. మరి
మాత్రం ఈజీగా ఎన్ని వేలున్నాయో అడిగావు, నన్ను రేఖలు అడుగుతావా?
వాణ్ణి ఎన్నని అడిగాను, నిన్ను ఎన్నని అడిగాను, తెలియదంటే తెలియదని ఒప్పుకో, నో ప్రాబ్లం.
లేదు లేదు, నేను ఎందుకు ఓడిపోయాను?
సో అలా అయితే ఎన్నున్నాయో చెప్పు.
అయ్యో, రేఖలు చెప్తారయ్యా, నన్ను మోసం చేశారా? నాశనం అయిపోతారు, నాశనం అయిపోతారు మీరు.
ఏంటని మాట్లాడేది?
నన్నే మోసం
తెలియదంటే తెలియదని
ఏ
చేస్తారా?
ఒప్పుకోవాలి, లేకపోతే
ఆగండి, ఏ
నన్ను రేఖలు అడుగుతారా? మీ రేఖలు మాయమైపోవాలి,
అయితే ఏంటి
స్టాప్ it.
మీకు శాపం పెడుతున్నా.
మావా ఆగు
నానా, బావా, ఏం జరుగుతోంది ఇక్కడ?
నన్ను మోసం చేశారు, అడుగు.
డార్లింగ్, పిల్లని అడుగుదామని వచ్చాను. ఇదిగో వీళ్లే స్వయంవరమని ఒక ప్రోగ్రాం పెట్టారు. నేను అందులో నిన్ను గెలుచుకున్నాను. ఇప్పుడు చూడు అన్నదమ్ములు ఇద్దరు ఎలా గొడవ చేస్తున్నారో
చూడు, నేనెవర్ని పెళ్లి చేసుకోవాలో నాకు బాగా తెలుసు. వెళ్ళిక్కడి నుంచి.
చూడు. ఇన్ని రోజులు నువ్వు చెప్పింది నేను విన్నాను, ఇప్పుడు నేను చెప్పేది నోరు మూసుకుని నువ్వు వినాలి. రేపుదయం పదకొండు గంటలకి నీ అంతటా నువ్వే వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్తే సరే, లేదంటే మీ అమ్మా నాన్నల ముందే నీకు తాళిగట్టి తీసుకెళ్తా. ఏ మావా రా.
సిస్టర్, వీళ్ళెవరికి నాలెడ్జ్ లేదు, you know.
రేయ్ పోరా.
వందల మంది పిల్లలకి బ్రతుకు నేర్పే నేను నా బ్రతుకు గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోలేనా నాన్న? వాడు నాకు కరెక్ట్ అనిపిస్తున్నాడు నాన్న. మీరు తలదించుకునే పని నేను ఏ రోజు చెయ్యను నాన్న. ధైర్యంగా ఉండండి. నేను లేకుండా వాడు బ్రతకడు నాన్న.
రామకృష్ణన్న, రామకృష్ణన్న నమస్కారం అన్నా.
నమస్కారం.
ఎవరో వచ్చి ఏరియా మొత్తం కొలతలేసి రేపే ఖాళీ చేసి వెళ్ళిపోవడం చెప్పారు. అతను ఎవరో పెద్ద బిల్డర్ అంటన్నా.
గవర్నమెంటే వాళ్ళకి స్థలం రిజిస్ట్రేషన్ చేసిందని సైన్ చేసిన ఆఫీసర్ కూడా మీరే అని చెప్పారు.
మీరేమంటున్నారో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు ఎవరి తరఫున వచ్చారు?
ఇది గవర్నమెంట్ మాకిచ్చిన స్థలం, మరి వేరే వాళ్ళది ఎలా అవుతుంది?
అదే గవర్నమెంట్ స్వామి ఇప్పుడు జేపీ గ్రూప్కి ఇచ్చింది.
సరే, మీరేం కంగారు పడకండి, నేను చూసుకుంటాను.
గవర్నమెంటే వాళ్ళకి స్థలం రిజిస్ట్రేషన్ చేసిందని సైన్ చేసిన ఆఫీసర్ కూడా మీరే అని చెప్పారు.
ఆ స్థలానికి సంబంధించి వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ ఫేక్ డాక్యుమెంట్సేనండి. నాకు తెలియకుండా నా సంతకం కూడా చేసేశారు. ఇక ఉన్నదంతా ఒక్కటే దారి, కోర్టులో కేసు ఫైల్ చేయడం. నేనే వచ్చి సాక్ష్యం చెప్తాను.
సరే, మీరేం టెన్షన్ పడకండి, నేను చూసుకుంటాను.
Excuse me officer,
We are from anti corruption bureau.
నువ్వు అందరి దగ్గర లంచం తీసుకుంటున్నావని నీ మీద కంప్లైంట్ వచ్చింది. అందుకే నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చాం.
ఏంటి, నేను లంచమా?
అవును.
Yes.
సార్ సార్ సార్, ఎందుకు సార్ ఆయన అరెస్ట్ చేస్తున్నారు?
వీడొక నెంబర్ వన్ ఫ్రాడ్. ఇన్ని రోజులు దొరకలేదు, ఇప్పుడు దొరికాడు. అరెస్ట్ చేయకుండా సన్మానం చేయమంటారా?
అయ్యో, వాళ్ళు ఏమంటున్నారయ్యా?
అన్నా, నేనే తప్పు చేయలేదన్నా, నాకు అసలేం తెలీదు
రేయ్, నువ్వేం చేసావు అని నీతులు చెప్పిస్తా పద.
ఏం కాదులే ఏం కాదులే అని చెప్పి మా అందరికీ ఇలా అన్యాయం చేయడానికి మనసు ఎలా వచ్చిందయ్యా నీకు?
అన్నా, నేనే తప్పు చేయలేదన్నా, ఇదంతా కావాలని ఎవరో చేశారు.
ఏ తప్పు చేయకపోతే పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారు నిన్ను?
ఏయ్, మాతోనే ఉండి మమ్మల్నే మోసం చేసావు కదరా. ఆ దేవుడు నిన్ను ఊరికే వదిలిపెట్టడురా, నాశనం అయిపోతావు. మా ఉసురు నీకు తగలకుండా పోతరా, నువ్వు నాశనం అయిపోతావురా, నాశనం అయిపోతావు, నాశనం అయిపోతావు.
సబాష్, ఏంటయ్యా మా అమ్మని అడ్డం పెట్టుకుని నాకే నాకే స్కెచ్ వేయాలని ప్లాన్ చేసావా? చూసావా దేవుడు ఎలా ప్లాన్ రివర్స్ చేశాడు. ఆఫీసర్ సార్, ముందు ఈయన గారిని తీసుకెళ్ళండి. సాక్ష్యం ఏదైనా కావాలంటే చెప్పండి, నేను ఒక్కడనే కాదు, ఈ ఏరియా జనమంతా వస్తాం. ఏమంటారు? వెళ్ళరా, వెళ్ళు వెళ్ళు. ఇలాంటి వాళ్ళని నడు రోడ్డు మీద నుంచో పెట్టి చెప్పుతో కొట్టాలి. అమ్మా, లైఫ్ లో ఫస్ట్ టైం చాలా ప్రశాంతంగా నిద్రపోవచ్చు.
ఏమండి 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 ఏం జరిగిందండి?
తీసురా, కర్ర తీసురా,
అబ్బబ్బబ్బబ్బా, ఏం డ్రామాలు ఏం
ఆయన ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు సార్?
వెళ్ళవమ్మా.
డ్రామాలు. మమ్మీ డార్లింగ్, నన్ను జైలుకు పంపించడానికి పరుగు పరుగును వచ్చావు కదా, ఇప్పుడు ఈయన మంచోడు అనుకుని ఆయన వెనకాల పరిగెడుతున్నావా? దొంగలకి సపోర్ట్ చేయడం అంటే దొంగతనం చేసినట్టే, నీకు తెలీదమ్మా.
ఏమండి?
ఇలాంటి దొంగ మొగుడు కోసం బంగారం లాంటి కొడుకునే దూరం చేసుకున్నావు. పర్వాలేదు, నాకేం బాధ లేదు, ఇప్పుడైనా రావచ్చు. నా హార్ట్ నీకోసం ఎప్పటికీ ఓపెన్ గానే ఉంటుంది. ఏయ్, మన ఏరియాలో ఉన్న డోలు డప్పు అన్ని తీసుకుని రండ్రా, అన్నకు డాన్స్ చేయాలనుంది. ఏయ్, స్టాప్ డార్లింగ్. మందులో మాత్రమే కిక్ ఉంటుంది అనుకున్నా ఇన్నాళ్ళు, కానీ ఆ దేవుడు కిక్ ఎక్కడెక్కడో ఇచ్చాడు. గాల్లో తేలుతున్నట్టుంది. ఇదే జోష్లో లవ్ చేస్తున్నా అని చెప్పే స్ట్రైట్ గా స్వర్గానికి వెళ్ళిపోతా.
నీకు మానవత్వమే లేదా? ఈ ఏరియా జనాల్ని నువ్వెంత బాధ పెడుతున్నా సరే నీలో ఎక్కడో చోట మంచితనం ఉంది అనుకున్నాను. ఈరోజు అది లేదని తెలిసింది. అమ్మా నాన్నల బాధను అర్థం చేసుకోలేని నీకు ఎవరి ప్రేమ అర్థం కాదు. నువ్వుండాల్సిన చోటు ఇక్కడ కాదు, మృగాలతో పాటు అడవిలో.
ఏయ్, ఏంటే ఓవర్గా మాట్లాడుతున్నావు? లాక్ కొట్టానంటే నేరుగా దేవుడి దగ్గరికి పోతావు. ఏంటే మా నాన్న ఎవడు ఎవడికి నాన్న? ఏదో లవ్వరని సైలెంట్ గా ఉన్న ఇదే మాట వేరెవరైనా అనుంటే చీల్చి ఇంటి గుమ్మానికి తోరణం కట్టేసేవాణ్ణి.
నీకు తెలిసింది అదొక్కటే కదా, ప్రేమ చూపించడం కాదు. ఇప్పుడు చెప్తున్నాను విను, ఎన్నటికీ నాకు నీ మీద ప్రేమ పుట్టదు.
ఏ పోవే, ఎవడు ప్రేమను నమ్ముకుని బతకట్లేదు. చిన్నప్పటి నుంచి ఈ గుండెకి దెబ్బలు తగిలి తగిలి బండరాయిలా మారిపోయింది. లవ్వర్గా పక్కన నిలబడమంటే నెత్తి మీదెక్కి కూర్చుంటావా? ఏయ్, జీవితం ఇప్పటికే నాకు చాలా పాఠాలు నేర్పింది. నీలాంటి స్కూల్ టీచర్ దగ్గర పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం నాకు లేదు. మొఖం పగలగొట్టక ముందే మూసుకుని పోవే పోవే. రేయ్ వైరా మామ దరు, నేను ఎలా డాన్స్ చేస్తానో చూడు.
ఎందుకు కొడుతున్నారా ఆయన్ని? వదలండి నన్ను.
నా గురించి ఏమనుకుంటున్నావురా? ఆఫ్టర్ ఆల్ గవర్నమెంట్ సర్వెంట్ నువ్వు. సూటు బూటు వేసుకుని కారులో వచ్చాడు, రూల్స్ గిల్సు అంటే మూసుకొని వెళ్ళిపోతాడనుకుంటున్నావా? పక్కా కార్పొరేషన్ లోకల్ నా కొడుకు నేను. కార్పొరేట్ స్టైల్లో సూటు వేసుకున్నానంతే. నిన్ను ట్రాన్స్ఫర్ చేయించి అదే ప్లేస్లో ఇంకొకరిని కూర్చోబెట్టి సంతకం చేయించడం నాకెంతసేపు. కానీ నీ చేతనే సంతకం చేయించాలని డిసైడ్ అయ్యా, చేయించాను. ఎలా చేశానని ఆలోచిస్తున్నావా?